హాయ్ ఫ్రెండ్స్ అందరికీ. అందరూ బాగున్నారా? నేనైతే ఏదో ఉన్నంటే ఉన్నా అండి. ఎందుకంటే నేను ఏం చేద్దాం అన్నా కానీ అస్సలు నా పని అయితే కావట్లేదండి. రేపటి నుంచి ఖచ్చితంగా ఈ పని చెయ్యాలి అని అనుకుంటున్నా. కానీ అదైతే అస్సలు అవ్వట్లేదు. నాకొక్కదానికే ఇట్లా జరిగిద్దో, మీకు కూడా ఎవరికైనా ఇట్లా జరుగుతుందో చెప్పండి కొంచెం. ఎందుకంటే నేను వీడియో చేద్దామని అంత పని అంతా ఫాస్ట్ ఫాస్ట్గా చేసుకున్నా, రెడీ అయిపోయినా. వీడియో చేద్దామని స్టార్ట్ చేయబోయేసరికి ఇటు సైడ్ ఒక బిల్డింగ్, అటు సైడ్ ఒక బిల్డింగ్, ఇటు సైడ్ ఒక బిల్డింగ్, అటు సైడ్ నాకు నాలుగు వైపుల నుంచి సౌండ్స్ వస్తున్నాయి. మిషన్ సౌండ్ అంటే డ్రిల్లింగ్ మిషన్స్ ఉంటాయి కదా, వర్క్ జరుగుతుంది. వాళ్ళని కూడా నేను ఏం అనలేను అసలు. అనడానికి మనకెక్కడదండి హక్కు అసలుకి. వాళ్ళ పని వాళ్ళు చేసుకోవాలి కదా. నా బాధ ఏంటంటే నేను వీడియో చేసుకోవడానికి నాకు ఛాన్స్ లేదు. అంటే నా వాయిస్ కంటే ఎక్కువ ఆ వాయిసే వస్తూ ఉంటుంది అనమాట. నా సౌండ్స్ వస్తూ ఉంటాయి అనమాట. అందుకని ఏందో అండి, నాకు మాత్రం దరిద్రం నెత్తి మీద నాట్యం చేస్తుందేమో అనిపిస్తుంది. ఎప్పుడైనా అంతే, నేను ఏదన్నా చేద్దామంటే మాత్రం అస్సలు ఆ పని అయితే జరగదు. అమ్మా భరించలేకపోతున్నా ఈ బాధ నేను. సరేనా, ఒకసారి మీకు కూడా చూపిస్తాను నేను. ఏందమ్మా నువ్వు చెప్పేది నిజమేనా ఇంతకీ అని అనుకుంటారేమో, చూపిస్తాను నేను మీకు ఒకసారి చూడండి మీరు కూడా. ఇదిగో చూడండి ఒకసారి, తలుపు కూడా వేసేసుకున్నాను నేను. మొత్తం చుట్టూ మొత్తం ఆ కిటికీ ఈ కిటికీ అన్నీ బంద్ పెట్టినా కానీ ఫుల్గా వినపడుతుంది అనమాట సౌండ్. ఆయన వేయని ఇప్పుడు అయితే సౌండ్ రావట్లేదు. అదిగో వినిపిస్తుందో లేదో మీకు. ఇదిగోండి చూడండి, ఇది ఒక బిల్డింగ్. వీళ్ళు చెక్క కొడుతున్నారు బిల్డింగ్కి. ఒక స్లాబ్ అయిపోయింది, ఇంకో స్లాబ్కి చెక్క కొడుతున్నారు వీళ్ళు. ఇది ఒక సౌండ్. ఇదిగోండి, ఇది పరదాలా కట్టారు కదా, ఇది ఒక బిల్డింగ్. ఆల్రెడీ సౌండ్ వస్తూనే ఉంది. మళ్ళీ అగో కింద వర్క్ చేస్తున్నారు చూడండి. ఇది ఒకటి మీకు కనిపిస్తుందా? కింద అగో అక్కడ ఒక ఆమె పనిచేస్తుంది చూడండి. మాలు వెళ్తుంది అనుకుంటాను. ఇగో ఈ బిల్డింగ్, ఈ బిల్డింగ్లో డ్రిల్లింగ్ సౌండ్ వస్తుంది. ఇది కొత్త బిల్డింగ్, ఇది ఒకటి. ఓకేనా, ఇంకోటి చూపిస్తా అటు సైడ్ ఉంది. ఇదిగోండి ఇటు సైడ్ ఒక బిల్డింగ్ కడుతున్నారు. ఇదిగోండి పని చేస్తున్నారు చూడండి. పరదాల నుంచి కనబడుతున్నారు మీకు. ఇట్లుందండి నా పరిస్థితి అయితే. ఇది కూడా కొత్త బిల్డింగ్ కడుతున్నారు చుట్టూ అన్నమాట. ఇదండి నా సమస్య. నా సమస్య అయితే ఎవరు తీర్చలేనిది. నా బాధ అయితే ఇదని మీతో చెప్పుకుందామని వచ్చిన. ఇంకా రోజు ఇంతే అండి. నేను సీరియస్గా ఏదైనా చేయాలని అసలు అనుకోవద్దు అనమాట. అది ఆటోమేటిక్గా జరిగిపోవాలి. కానీ నేను అనుకుంటే మాత్రం అది ఆహా జరగదండి, అస్సలు జరగదు. అబ్బో అది జరగాలంటే బీభత్సంగా మనకి ఏదో రాసి పెట్టి ఉండాలి కదా తప్ప జరగదు అసలుకి. ఏం చేయాలో అర్థం కావట్లేదండి. ఇంట్లో మాత్రం ఎవ్వరు లేరు, బోర్ కొడుతుంది. వీడియో అన్నా చేసుకుందామని అంటే ఈ వీడియో కూడా ఛాన్స్ లేదు. అదిగో చూడండి సౌండ్ బాగా వస్తుంది. ఓ నా వాయిస్ కంటే ఎక్కువ వినబడుతుంది కదా మీకు ఆ సౌండ్, నాకు తెలిసిపోతుంది. ఇంకా నేనేం చెప్పలేనండి. నేనైతే కొంచెం ఒక ఇంపార్టెంట్ విషయం అయితే మాట్లాడదాం అనుకున్నాండి. నేను 10 డేస్ నుంచి అనుకుంటున్నా ఒక విషయం గురించి అయితే మాట్లాడదామని. కానీ నాకు ఇట్లే కుదరట్లేదు. ఇంకా రోజు ఇదే పరిస్థితి నాది. ఇటు కాకపోతే ఇటు, ఇటు కాకపోతే ఇటు, ఇంకా ఒకటి కాకపోతే ఒకటి సౌండ్ వస్తూనే ఉందన్నమాట. నాకు ఇంకంతే. ఈరోజు పొద్దున్నుంచి అనుకున్నా ఈరోజు రాదులే చేద్దాంలే అనుకున్నా, కానీ ఈరోజు కూడా నన్ను వదిలిపెట్టలేదు ఈ సౌండ్. ఇంకా చేస్తా అండి, ఖచ్చితంగా చేస్తా నేను. నాలో ఉన్నదంతా వెళ్ళాలి, బయటికి వెళ్ళిపోవాలి. ఖచ్చితంగా నేనైతే వీడియో చేస్తా. ప్లీజ్ అండి, నాకు కొంచెం సపోర్ట్ చేయండి. చేస్తారని అనుకుంటున్నా. ఇంకా వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. బయటికెళ్ళి డ్యూటీలు చేయలేని పరిస్థితి అండి. కొంచెం అర్థం చేసుకోండి. అర్థం చేసుకొని నాకు కూడా కొంచెం సపోర్ట్ చేయండి. నేను షార్ట్స్ చేస్తున్నానండి, స్క్రిప్ట్లు చేస్తున్నా నేను. అవి కూడా చూడండి ఒకసారి వీలైతే. ఇంకా ఈ సౌండే అనిపించింది అన్నైతే మీకు నేను మాట్లాడేదేమో కానీ, సరేనా? ఓకే అండి, thank you.